అన్నయ్యకు పంచెకట్టు, చెల్లెమ్మకు లంగాఓణీ ఫంక్షన్ రెండూ ఒకేసారి చాలా కన్నుల పండగగా సరదాగా జరిగినాయండి. మీరు చూడండి, చాలా ఆనందం రెట్టింపు అవుతుంది. స్వాగత సుమాంజలితో, బంధువుల రాకతో, అతిథుల మర్యాదలు, పలకరింపులు, వచ్చిన వారికి చల్లని పానీయం, బంధువులందరూ ఒక దగ్గర చేరి వారి యోగక్షేమాలు, సరదా ముచ్చట్లు, పలకరింపులు, ఇలా సందడి సందడిగా మారిపోయిందండి. అక్కడ అందరూ వారి ఆనందాన్ని రెట్టింపు చేసుకున్నారు. వచ్చిన వారిని చక్కగా స్వాగతం పలికారు. పిల్లల ఆటలు, అల్లరి, చప్పట్లు, ఇలా సందడి మరింతగా రెట్టింపయింది. మీ అందరికీ కూడా హాయ్ చెప్తున్నారు. స్నేహితులందరూ ఒక దగ్గర చేరి వారి సరదా సంభాషణ, ముచ్చట్లు, పలకరింపులు, కేరింతలు కార్యక్రమానికి మరింత ఆనందాన్ని, మరింత సందడిని తెచ్చాయండి. వారి చల్లని దీవెనలు చిరంజీవులను మరింత ఆనందం, మరింత ఆశీర్వాదం ఉంటుందని వారొచ్చి వారికి దీవెనలు అందజేశారండి. మీరు చూస్తున్నారు కదా, ఈ దీవెనలు వారికి అందించి వారు విందు ఆరగించి ఇంటికి వెళ్ళారు. ఇలా ప్రతి ఒక్కరూ సరదాగా గడిపారు. మా మమ్మీ హాసి అండి, చూసారా అలా సందడి చేస్తున్నారు. ఇది నాన్ వెజ్ బిర్యానీ అండి. ఇందులో ప్రాన్స్, చికెన్, మటన్ వేశారు. ఇది chicken lollipop, chicken fry, mutton curry ఇలా చేశారు.